దేశంలో పార్లమెంట్ ఎన్నికల వేడి మరింత పెరిగింది. మరి ఈసారి ఎన్డీఏ I.N.D.I.A కూటమి మధ్య ఎన్నికలు హోరాహోరీగా సాగనున్నాయా? మూడోసారి మోదీనే అనే నినాదం పనిచేస్తుందా? మళ్లీ కేంద్రంలో అధికార పీఠాన్ని దక్కించుకోవాలన్న కాంగ్రెస్ ఆశలు ఫలిస్తాయా? ఎవరి బలాలెంత? ప్రాంతీయ పార్టీల హవా ఎంత? ఇలా దేశ రాజకీయాలపై పలు విశ్లేషణలు ఇప్పుడు ఆసక్తిని రేపుతున్నాయి. సార్వత్రిక ఎన్నికలంటేనే ఎత్తులు, పై ఎత్తులు, పోల్ మేనేజ్మెంట్ ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ ఖచ్చితంగా ప్రభావం చూపుతూ ఉంటాయి. మరి ఎన్డీఏ కూటమి బలమెంత? I.N.D.I.A కూటమి సత్తా ఎంత?
యుద్ధం ఎంత ముఖ్యమో దానికి తగిన వ్యూహం కూడా అంతే ముఖ్యం. యుద్ధానికి కీలకమైన ఆయుధం వ్యూహమే. అందుకే సార్వత్రిక ఎన్నికలనగానే ప్రతి పార్టీ కూడా యుద్ధభేరిలో గెలవాలని ఉవ్విళ్లూరుతుంది. దానికి తగిన వ్యూహాలను సిద్ధం చేసుకుంటుంది. అయితే గెలుపోటములు మాత్రం అద్భుతమైన వ్యూహాలను అమలు చేసే పార్టీనే వరిస్తుంది. 2014, 2019 సార్వత్రిక ఎన్నికలను గమనిస్తే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రెండుసార్లు అధికార పీఠాన్ని దక్కించుకుంది. ఇప్పుడు మోదీ మూడోసారి నినాదంతో ఎన్డీఏ కూటమి సమరానికి సిద్ధమంటోంది. దేశంలోని పలు రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా యాంటీ మోదీ నినాదం ఎన్డీయేతర పక్షాలను కూడగట్టిన కాంగ్రెస్ ఇండియా కూటమి పేరుతో విపక్ష అలయన్స్ను ఏర్పాటు చేయగలిగింది. అయితే ఇండియా కూటమి నుంచి నితీష్ కుమార్ జేడీయూ పార్టీ బయటకు రావడం, తిరిగి ఎన్డీఏ కూటమితో దోస్తీ కట్టడం సహా ఈ మధ్య చోటు చేసుకున్న పరిణామాలు మరోసారి దేశ రాజకీయాలపై పలు రకాల ఆసక్తికర విశ్లేషణలు, అంచనాలను తెరపైకి తెస్తున్నాయి. 10 ఏళ్ల తరువాత ఇండియా కూటమి పేరుతో కాంగ్రెస్ మళ్లీ ఢిల్లీలో చక్రం తిప్పాలని చేస్తున్న ప్రయత్నాలకు ఇప్పుడు ఎన్డీఏ కూటమి గండి కొట్టిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దానికి రకరకాల కారణాలను చూపుతున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ చేస్తున్న తప్పిదాలే ఇందుకు కారణమంటున్నారు. ఎన్నికల సమరశంఖం పూరించి యుద్ధానికి సిద్ధమయ్యే వ్యూహరచనలో కాంగ్రెస్ వెనకబడుతోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలన్నీ ఎలక్షన్స్ ప్లాన్స్ లో ఉంటే రాహుల్ మాత్రం భారత్ న్యాయ యాత్రలో బిజీగా ఉన్నారు. దీంతో ఏఐసిసి హెడ్ క్వార్టర్స్ ఖాళీగా కనబడుతోంది. ఏఐసిసి అధ్యక్షుడిగా మల్లికార్జున ఖర్గే ఉన్నా వెనక ఉండి కాంగ్రెస్ను నడిపించేది, నిర్ణయాలు తీసుకునేది సోనియా, రాహుల్ గాంధీనే అన్నది అందరికీ తెలిసిందే. అయితే ఎన్నికలకు 2-3 నెలలే ఉన్నా రాహుల్ ఇంకా ఎలక్షన్ స్ట్రాటజీలు, అభ్యర్థుల ఎంపికని ఏఐసిసి కార్యాలయంలో కూర్చుని ఫుల్ బిజీగా లెక్కలు వేయకుండా న్యాయయాత్ర అంటూ తాపీగా ఫీల్డ్ వర్క్ చేస్తుండడంతో పార్టీ కేడర్లో కన్ఫ్యూజన్తో పాటు బీపీ కూడా పెరుగుతోంది.
నిజానికి ఎన్డీఏతో ఢీకొట్టాలని ఇండియా కూటమి అనుకున్నప్పుడు అందులో కాంగ్రెస్ది కీలక పాత్ర. కానీ రాహుల్ అస్త్ర సన్యాసం చేసినట్లు ఇలా రాష్ట్రాల్లో తిరగడమేంటని అంటున్నారు. వాస్తవానికి ఇండియా కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా రాహుల్, ఇతర కాంగ్రెస్ సీనియర్లు శ్రద్ధ పెట్టి ఉంటే బీహార్ సీఎం నితీష్ లాంటి వారు అలయన్స్ నుంచి అస్సలు బయటకొచ్చేవారు కాదు. కూటమిలో అసంతృప్తులతో చర్చించి సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేయడంలో కాంగ్రెస్ తడబడింది. ఇదే అదనుగా బీజేపీ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంది. నితీష్ను వలలో వేసుకోవడంతో ఇండియా కూటమిని సైకలాజికల్ గా ఎన్డీఏ దెబ్బతీసిందని అంటున్నారు. ఈ ఒక్క పరిణామంతో ఇండియా కూటమిపై 1.25 లక్ష డౌట్స్ క్రియేట్ అయ్యాయి. కూటమి అంటేనే పార్టీల ఐక్యత, ఏకతాటిపై నిర్ణయాలు తీసుకుని వెళ్లడంపై ఆధారపడి ఉంటుంది. కానీ నితీష్ తరువాత మమతా, స్టాలిన్, శరద్ పవార్, లాలూ ప్రసాద్, అఖిలేష్ యాదవ్, కేజ్రీవాల్, లెఫ్ట్ పార్టీలు ఇలా ఇండియా కూటమిలో చాలా మంది కీలక నేతలే ఉన్నారు. అయితే నితీష్ ఎన్డీఏలోకి జంప్ కావడంతో మిగతా పార్టీల వైపు అనుమానంగా చూసే పరిస్థితులు తలెత్తాయి. ఇది ఎన్డీఏ సైకలాజికల్ గేమ్లో విన్నింగ్ ఫ్యాక్టర్ అనే అభిప్రాయాలున్నాయి. నితీష్ ఇండియా కూటమి నుంచి వైదొలగడం మంచిదేనని కాంగ్రెస్ అలయన్స్ పార్టీలంటున్నా గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. కూటమిలో సమన్వయ లోపమే దీనికి కారణమంటున్నారు. ఇదిలాగే కొనసాగితే ఎన్నికల సమయానికి ఇంకెన్ని పార్టీలు ఫిరాయిస్తాయోననే డౌట్స్ వస్తున్నాయి. బలమైన కూటమి అని ఎలివేట్ చేసుకోవడంలో కాంగ్రెస్ విఫలమవ్వడానికి ఓవైపు సోనియా, ఖర్గే కారణమైతే మరోవైపు రాహుల్ గాంధీదే బాధ్యత అంటున్నారు. సేనాధిపతిలా యుద్ధక్షేత్రానికి అవసరమైన వ్యూహాలు వేయకుండా మణిపూర్, నాగాలాండ్, అస్సోం అంటూ రాహుల్ పాదయాత్రలో మునిగి తేలుతున్నారు. ఆఖరికి బీహార్ చేరేసరికి ఇండియా కూటమికి బీటలు వారాయి. ఇది కూడా మోదీ, అమిత్ షా ద్వయం స్ట్రాటజీలో భాగమని భావిస్తున్నారు. బీహార్ సీఎం నితీష్ను తమ వైపు తిప్పుకోవడం ద్వారా వచ్చే ఎన్నికల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ను ఎన్డీఏ కూటమి పొందిందనేది విశ్లేషకులు చెబుతున్నమాట.
సార్వత్రిక ఎన్నికల్లో విజయం అంత ఆసామాషీ కాదు. స్థానిక రాజకీయాలతో పాటు రాష్ట్రాల్లో పరిస్థితులు, దేశవ్యాప్తంగా ఉన్న వేవ్స్ పై చాలా క్షుణ్ణంగా అంచనా వేయాల్సి ఉంటుంది. అధికార ప్రతిపక్ష ప్రధాన కూటముల బలాబలాలు బేరీజు వేయాలి. ఈ విషయంలో ఎన్డీఏ కూటమికున్న పాజిటివ్స్, నెగిటివ్స్ ఏంటి? I.N.D.I.A కూటమికి అనుకూల ప్రతికూల అంశాలేంటి? ప్రాంతీయ పార్టీల స్ట్రాటజీస్ ఏంటి? ఓసారి చూద్దాం.
ఏ పార్టీ అయినా ఎన్నికలకు వెళ్లే ముందు అభ్యర్థుల బలం చాలా కీలకం. ఎన్డీఏలో మోదీ ఫేస్ ప్రధాని అభ్యర్థి అనేది పిక్చర్ క్లారిటీ. కానీ ఇండియా కూటమి దగ్గరకొస్తే క్వశ్చన్ మార్క్ కంటిన్యూ అవుతోంది. కాంగ్రెస్ శ్రేణులతో సహా ముఖ్య నేతలంతా రాహుల్ గాంధీని ప్రధానిని చెయ్యాలని అంటాయి. కానీ రాహుల్ మాత్రం తాను పీఎం అభ్యర్థినని గట్టిగా బయటకు చెప్పలేరు. మల్లికార్జున ఖర్గేనా లేక మమతా బెనర్జీనా, పోనీ కేజ్రీవాలా? అసలు ఇండియా కూటమిలో ప్రధాని అభ్యర్థి ఫేస్ ఎవరు అనే సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఎన్నికలకు వెళ్లడానికి ప్రధాని అభ్యర్థి ఎవరనేది కూడా కీలకమే. ఈ విషయంలో బీజేపీతో పోల్చితే కాంగ్రెస్ చాలా వెనకబడిపోయింది. దేశవ్యాప్తంగా ఉత్తరాది మినహా చాలా రాష్ట్రాల్లో బీజేపీకి సరైన ఓటు బ్యాంకు లేదు. అయినా మోదీని మూడోసారి పీఎంను చేయాలనే సమరోత్సాహం కమలనాథుల్లో కనబడుతోంది. ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ ఇలా పలు రాష్ట్రాల్లో బీజేపీ బలపడింది. పశ్చిమ ఉత్తరాది రాష్ట్రాల ఓట్ బ్యాంకును పదిలం చేసుకోవడంలోనే మోదీ షా వ్యూహాలు పకడ్బందీగా అమలయ్యాయి. ఈ నమ్మకమే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి ఎన్డీఏ అధికారంలోకి వస్తుందనే కాన్ఫిడెన్స్ ను కమలనాథుల్లో పెంచేలా చేశాయి. ప్రస్తుతం బీజేపీ బలంగా ఉన్న రాష్ట్రాలపై దృష్టి పెట్టడంతో పాటు బలహీనంగా ఉన్న తూర్పు, దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలనుకోవడంపై కమలం పార్టీ క్లారిటీతో ఉంది. 400 సీట్లు టార్గెట్ అంటూ భారీ లక్ష్యాన్నే నిర్దేశించుకుంది. 250కి పైగా ఎంపీ సీట్లను పశ్చిమ ఉత్తరాది రాష్ట్రాలపై గురిపెట్టి కొట్టాలన్నది కమల వ్యూహం. కానీ కాంగ్రెస్ ఇంకా అయోమయంలోనే ఉంది. కేంద్రంలో బీజేపీని గద్దె దించేందుకు కష్టపడాల్సిన ఉత్తర పశ్చిమ రాష్ట్రాలను వదిలేసి ఎక్కువ సీట్లు సాధించాలనే తాపత్రయంతో తప్పటడుగులు వేస్తోంది. శత్రువును గెలవాలంటే అతని బలహీనతను టార్గెట్ చేయాలన్న సూత్రాన్ని వదిలేసింది. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, బీహార్ లాంటి పెద్ద రాష్ట్రాల్లో పార్టీకి జవసత్వాలు నింపడం మానేసి ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ అంటూ అవుట్ ఆఫ్ ఫీల్డ్లో యుద్ధం చేస్తోంది. ఎన్డీఏకి ఉత్తరాది రాష్ట్రాల్లో 200కి పైగా కీలకమైన సీట్లున్నాయి. ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెస్ అలయన్స్ కు బలమైన క్యాడర్ కూడా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో యూపీలో ఎస్పీ 30 నుంచి 40 సీట్లు గెలిచినా బీజేపీకి చెక్ పెట్టొచ్చు. బీహార్లో ఆర్జేడీ కాంగ్రెస్ 20 నుంచి 25 స్థానాలు గెలుచుకున్న ఎన్డీఏకి ప్రతికూల ఫలితాలనిచ్చే అవకాశాలున్నాయి. ఓవరాల్గా తూర్పు ఉత్తరాది రాష్ట్రాల్లో కనీసం మూడో వంతు సీట్లను ఇండియా కూటమి రాబట్టగలిగిన బీజేపీకి అధికార పీఠం దూరమవుతుందన్నది విశ్లేషకుల అంచనా. కాంగ్రెస్ ఆ దిశగా అసలు ప్రయత్నాలు చేయకపోవడమే గతంలో రెండుసార్లు అధికారం చేజేతులా చేజార్చుకోవడానికి కారణమని అంటున్నారు. నిజానికి బీహార్లో బీజేపీ బలం పెంచుకుంది. నితీష్ లాంటి వారు కూటమిలో చేరినా బీజేపీకి కలిసొచ్చే అంశంగాని పోయేదిగాని లేదు. ప్రత్యర్థి కూటమికి బీటలు వారేలా చేయడం ద్వారా ఎన్నికల వ్యూహాల్లో పై చేయి సాధించినట్లయిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బీహార్, బెంగాల్, ఒడిశా, తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కేరళ ఇలా చాలా రాష్ట్రాల్లో 250 సీట్లకు గాను బీజేపీ 40 నుంచి 50 సీట్లనే గెలుచుకోగలిగింది. కేవలం పశ్చిమ ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా విస్తరించి వరుస విజయాలు సాధించడం వల్లే కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి రాగలిగింది. అలాంటప్పుడు స్ట్రాటజీల అమలులో ఇంకా మొదటి మెట్టులోనే ఉన్న కాంగ్రెస్ అలయన్స్ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎలా బలమైన ఎన్డీఏ కూటమి కోటను ఢీకొట్టగలదనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ఎన్నికల్లో గెలుపును శాసించేది ఏంటి? పార్టీ బ్రాండ్ ఇమేజా, అభివృద్ధి, సంక్షేమమా, ప్రాంతీయ రాజకీయ పార్టీలతో పొత్తుల, పాదయాత్రల? బీజేపీ, కాంగ్రెస్ ఈ అంశాల్లో ఏ దశలో ఉన్నాయి? ఎన్డీఏ, ఇండియా కూటముల్లో ఏం జరుగుతోంది?
ఏ పొలిటికల్ పార్టీకైనా బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడం అత్యంత కీలకం. దాని మూలంగానే ఓటు బ్యాంక్ పదిలమవుతుంది. 2014 ముందు వరకు బీజేపీకి బ్రాండ్ ఇమేజ్ లేదు. 2007 తరువాత గుజరాత్ ముఖ్యమంత్రిగా మోదీ పనితీరు, గుజరాత్ మోడల్తో పాటు అప్పట్లో కేంద్రంలోని యూపీఏ 1, యూపీఏ 2 ప్రభుత్వంలో అవినీతి మరకల్ని ఎన్డీఏ ఉపయోగించుకుంది. దీంతో 2014లో తిరుగులేని శక్తిగా ఆవిర్భవించింది. 2019 ఎన్నికల్లో మోదీ మ్యాజిక్ పనిచేసింది. 350కి పైగా స్థానాలు గెలుచుకుంది. నిర్ణయాలు తీసుకోవడం, అమలు చేయడంలో అనుసరించిన విధానాలతో ప్రధాని మోదీ తనకంటూ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. బీజేపీ అంటే హిందుత్వం అనే ముద్ర ఆ పార్టీకి ప్రతికూల అంశం. అయినా అయోధ్య రామమందిర నినాదాన్ని గట్టిగా పట్టుకుంది. గత 2 దశాబ్దాలుగా దీన్ని ఎన్నికల అస్త్రంగా వాడుకుంటూ వచ్చింది. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, ట్రిపుల్ తలాక్, మహిళా రిజర్వేషన్ బిల్లు, విదేశీ పర్యటనలు ఇలా ఒక్కొక్కటిగా ఎన్డీఏ తీసుకున్న నిర్ణయాలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనా ఓవరాల్గా మోదీ సర్కార్కు పాజిటివ్ వైబ్స్ ను తీసుకొచ్చింది. ఎన్నికల ప్రచారంలో వీటిని ప్రస్తావించి మూడోసారి మోదీని ప్రధానిని చేయాలనేందుకు బీజేపీకి ఈ అంశాలు బూస్టప్ అవుతాయనేది విశ్లేషకుల అంచనా. అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంటు ఎన్నికలు వేరు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కో రాష్ట్రంలో ప్రాంతీయ రాజకీయ పార్టీల ప్రభావం ఉంటుంది. వీటన్నింటినీ జాతీయ పార్టీలు తట్టుకుని నిలబడగలగాలి. ప్రాంతీయ పార్టీలతో పొత్తులు, ఎన్నికల వ్యూహాలనేవి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాల ఏర్పాటుకు కీలకం. రాష్ట్రాల రాజకీయాల్లో ఆయా ప్రభుత్వాల పాలన, అభివృద్ధి, కులాలు, ఇతర అంశాలు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఆయా రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలకు కొన్ని నెలల ముందు నుంచే కూటమి కట్టే పార్టీలు తమ వ్యూహాలకు పదును పెట్టాల్సి ఉంటుంది. ఈ విషయంలో బీజేపీ పక్కా స్కెచ్తో ఉంది. ఎన్నికల సమయంలో జాతీయ నాయకత్వం మొత్తం ఆ రాష్ట్రంపై ఫోకస్ చేయడం వెనక కారణం వెంటనే అధికారంలోకి వస్తుందని కాదు, ఇప్పుడు మొదలు పెడితే దశాబ్దం తరువాతైనా పార్టీకి మంచి ఓటు బ్యాంకు తయారవుతుందని. దక్షిణాదిలో ఎన్నికల కంటే ముందే బీజేపీ ఓటు బ్యాంకును మెల్లగా పెంచుకునేందుకు రంగంలోకి దిగింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ క్రమంగా ఓటు బ్యాంకును పెంచుకుంటూ వచ్చింది. ఏపీ, కేరళ, తమిళనాడుతో పాటు అధికారం కోల్పోయిన కర్ణాటకలోనూ మళ్లీ పుంజుకునే ప్లాన్స్ వేస్తోంది.
ఇటు భారత్ జోడో యాత్రతో రాహుల్ గాంధీ గతేడాది కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేశారు. కర్ణాటకలో మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఇది కలిసొచ్చిందని ఆ పార్టీ భావిస్తోంది. దీంతో మణిపూర్ నుంచి ముంబై వరకు న్యాయయాత్ర చేస్తున్నారు రాహుల్. కానీ అన్నిసార్లు ఒకే స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందని చెప్పలేం. సార్వత్రిక ఎన్నికలకు కనీసం ఏడాది ముందు నుంచే ఎన్నికల కమిటీలు, అభ్యర్థులు గెలిచేందుకు కావలసిన వనరులు, ప్రచార సామాగ్రిని సమకూర్చుకోవాల్సి ఉంటుంది. బీజేపీ ఇప్పటికే దీనిపై పట్టు బిగించింది. కానీ కాంగ్రెస్ పెద్దన్న పాత్ర పోషిస్తున్న ఇండియా కూటమి మాత్రం ఇంకా అంతర్గత సమస్యలను పరిష్కరించుకునే దశలోనే ఉంది. ఇక అభ్యర్థుల వేట ఎప్పుడు? ఎన్నికల సమరానికి కావలసిన వనరులు, ప్రచార వ్యూహాలు ఎలా? కాంగ్రెస్ ఈ విషయంలో డైలమాలోనే ఉందనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. దీంతో 2024 లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమిలో గెలుపోటములు ఎలా ఉంటాయనేది ఆయా అలయన్స్ పార్టీలు తీసుకునే నిర్ణయాలపైనే ఆధారపడి ఉంటాయి.